శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట. అవునండి, Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున కర్పూరం వైశిష్ట్యం లేకపోతే కర్పూరం గొప్పతనం గురించి తెలుసుకుందామండి. నాకు సుప్రసిద్ధ వైద్యులు, సుప్రసిద్ధ డాక్టరేట్ PhD doctor Gautam Kashyap గారు మంచి స్నేహితులు నాకు. గౌతమ్ కాశ్యప్ గారి దగ్గరికి వెళ్తే మాట్లాడుతూ ఆయన, Naarumanchi కొన్ని విషయాలు నీకు చెప్తాను, నువ్వు నీ Naarumanchi నోట ఓ మంచి మాటలో చెప్తావా అన్నారు. అందుకే కదా సార్ మీ దగ్గరికి వస్తూ ఉండేది ఎప్పుడు నేను, చెప్పండి సార్ అన్నా. కర్పూరం చూస్తాం కదా మనం, కర్పూరం గురించి చెప్తాను అని అన్నారు. ఆయన యథావిధిగా ఆయన ఏదైతే చెప్పారో, ఆయన ఏదైతే ఆయన ఆల్రెడీ ఫేస్బుక్లో కూడా పెట్టారు, అది దాన్ని యథాతథంగా మీ ముందు నేను ఉంచుతున్నాను. నా వాయిస్ ద్వారా ఆయన టెక్స్ట్ ద్వారా పంపించారు, దాన్ని మీ ముందు ఉంచుతున్నాను. ఆయన చెప్పింది కూడా సేమ్ టు సేమ్. మరి డాక్టర్ గౌతమ్ కాశ్యప్ గారే ఉన్నారు, ఒకసారి ఉందాం. నువ్వు పూజలు గట్రా చేయవు కదా, మరి కర్పూరం ఏమిటి, ఎందుకు కొంటున్నావు, ఏమిటి దానివల్ల ఉపయోగం, వట్టి పటాటోరం తప్ప ఎందుకు దీన్ని తీర్థంలో కలుపుతారు, నీకు వీటి మీద నమ్మకం ఉందా అని చెప్పి ఒక ఆత్మీయ మిత్రుడు అడిగాడు. ఎవరిని? డాక్టర్ కాశ్యప్ గారిని. నేనుండగానే, నేను కూర్చుండగానే వచ్చి అడిగారు ఆయన. వెంటనే ఆయన ఒక నవ్వు నవ్వి, ఇవన్నీ తెలుసుకున్నంత మాత్రాన అన్నీ తెలిసిపోయాయని చెప్పి భావించి మరి తినకూడనివన్నీ కూడా తినేస్తూ ఉంటే ఎవరి రోగాలు తగ్గవు కదా, ఏ దేవుడు తగ్గించలేడు కదా. దొంగ మాటలు నమ్మకండి. మూల సూత్రాలు తెలిసి ఆయుర్వేద వైద్యంపై అవగాహన ఉన్న వారి సలహాలు స్వీకరించి వాటిని ఆచరించి రోగాలను వదిలించుకోవటమే సరైన విధానం అని చెప్పి చెప్పారు ఈ సుప్రసిద్ధ ఆయుర్వేద వైద్య నిపుణులు గౌతమ్ కాశ్యప్ గారు. గౌతమ్ కాశ్యప్ గారు చెప్పింది ఏంటంటే, కర్పూరం గొప్పతనం గురించి చెప్తూ, Naarumanchi కర్పూరాన్ని ఇంగ్లీష్లో మనం క్యాంఫర్ అంటారు. దీని శాస్త్రీయ నామం మరి సినామోమ్ క్యాన్ఫోరా. ఇది లారెల్ కుటుంబానికి చెందినటువంటి చెక్క నుంచి లభిస్తుంది. కర్పూరాలలో దాదాపు 15 రకాలు ఉన్నప్పటికీ హారతి కర్పూరం, పచ్చ కర్పూరం అత్యంత ముఖ్యమైనవి. పచ్చ కర్పూరాన్ని శుభప్రదంగా మనం భావిస్తూ ఉంటాం. దీనినే మంచి పరిమళాన్ని, అంటే ఫ్రాగ్రెన్స్, మంచి పరిమళాన్ని వెదజల్లే ఈ కర్పూరాన్ని దేవాలయాల్లో పూజల కోసం భగవంతుడికి హారతి ఇచ్చేందుకు ఉపయోగిస్తుంటారు. అయితే చాలామందికి తెలియని విషయం ఏమిటంటే అనగానే నాకు ఆసక్తి కలిగింది. చాలామందికి తెలియని విషయం ఏంటంటే చెప్పండి సార్ అని అన్నాను. పచ్చకర్పూరం మన శరీరానికి ఒక అద్భుతమైనటువంటి ఔషధం నాయనా అని చెప్పారు. అంటే ఏంటి చెప్తారా అని అడిగాను. అడిగితే ఆయన చెప్పారు, కొన్ని ప్రాంతాల్లో తాగే నీటిలో కూడా ఈ పచ్చకర్పూరాన్ని వేస్తారు. దీనివల్ల నీటిలోని బ్యాక్టీరియా, వైరస్లు కూడా నశిస్తూ ఉంటాయి అని చెప్పారు. మరి నిజంగా చెప్పాలంటే ప్రముఖ ఆయుర్వేద వైద్యులు, నా గురువు గారైనటువంటి దైతోట వెంకటరామ గారు చెప్పిన కర్పూర ప్రయోజనాలు నీకు నేను చెప్తాను, నువ్వు నీ నారు మంచి నోట మంచి మాటలు చెప్పు అన్నారు. తప్పనిసరిగా సార్, చెప్పండి సార్. వారికి అలాగే మీ గురువు గారైనటువంటి దైతోట వెంకటరామ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటానని చెప్పాను. ఆయన ఏం చెప్పారంటే, ఫస్ట్ స్నానం గురించి చెప్తూ, స్నానం చేసే నీటిలో కొద్దిగా కర్పూరం వేసుకుంటే శరీరంపై ఉన్నటువంటి బ్యాక్టీరియా నశిస్తుంది అని చెప్పారు. ఆ తర్వాత దోమల నివారణకు కప్పు నీటిలో కర్పూరం బిళ్ళలు వేసి మంచం కింద పెడితే దోమలు మన దగ్గరికి రావు, మనం కుట్టవు, మన రక్తాన్ని పీల్చేయవు అని చెప్పారు. ఈగల కోసం కూడా ఆయన చెప్తూ, ఈగల నివారణకు అరబకెట్ నీటిలో గుప్పెడు వేపాకు, కొద్దిగా కర్పూరం, 10 చెంచాల నువ్వుల నూనె లేదా కొబ్బరి నూనె వేసి మరిగించాలి. ఆ నీటితో నేలను, డైనింగ్ టేబుల్స్ను, స్టవ్ పరిసరాలను తుడిస్తే ఈగలు రావు. అమ్మా, ఉత్తమ ఇల్లాల్స్ మహిళాస్ మీకు చెప్తున్నా నేను ఇదే విషయం. మన ఇంట్లో ఆగి ఈగల నివారణ ఎక్కువ. ఈగల దోమ చేస్తూ గోల గోల చేస్తాయి, మీ చెవుల చుట్టూ చేరి మీ ఒంటి మీద వాలి. మీరు ఏం చేస్తారంటే అర బకెట్ నీటిలో గుప్పెడు వేపాకు వేయండి, కొద్దిగా కర్పూరం వేయండి, 10 చెంచాల నువ్వుల నూనె లేదా కొబ్బరి నూనె వేసి మరిగించండి. మొత్తం మరిగించి ఆ నీటితో నేలను, డైనింగ్ టేబుల్స్ను, స్టవ్ పరిమళాలను మన పని మనిషి చేత తుడిపించినా, లేదా మనమే తుడిచినా, లేదా భర్తల చేత తుడిపించినా మీకు ఈగలు దగ్గరకు రావు సుమా, గుర్తుపెట్టుకోండి. నోటి ఆరోగ్యం గురించి టూత్ బ్రష్ పై కొద్దిగా కర్పూరం వేసి దంతాలను శుభ్రం చేసుకునే నోటి దుర్వాసన పోతుంది. మనం నిజంగా అవునండి, మనం టూత్ బ్రష్పై కొద్దిగా కర్పూరం వేసి దంతాలను శుభ్రం చేసుకుంటే గనక టూత్ బ్రష్పై నోటి దుర్వాసన పోతుంది, క్రిములు నశిస్తాయి. ఈ చుండ్రుకు సంబంధించి భయంకరమైన చుండ్రు ఉంటుంది, చాలామంది గోక్కుంటూనే ఉంటారు. 10 మంది మధ్యలో గోక్కోవాలంటే ఇబ్బంది, కానీ దురదగా ఉంటుంది, తప్పదు, గోక్కుంటూ ఉంటాం చుండ్రుంటే. ఆ గోక్కోటంలో చుండ్రు అంతా కింద పడుతూ ఉంటుంది. ఈ చుండ్రు నివారణకి ఏంటంటే కొబ్బరి నూనెలో కర్పూరం వేసి గంట తర్వాత ఆ నూనెను జుట్టుకు రాసుకుంటే కనుక చుండ్రు తగ్గుతుంది. ఇది గౌతమ్ కాశ్యప్ గారు చెప్పింది. చాలామంది దీన్ని అనుసరిస్తూ ఉంటారు తెలిసి, కర్పూరం గొప్పతనం తెలిసిన వాడు. ఈ వాతావరణ శుద్ధి గురించి ఏంటంటే ఇంట్లో కర్పూరం వెలిగిస్తే కాలుష్యం పోయి వాతావరణం స్వచ్ఛంగా మారుతుంది. ఇది అంటువ్యాధులు ప్రబలకుండా కూడా చూస్తుంది. అవునండి, మనం ఇంట్లో శుభ్రంగా కనుక మనం కర్పూరాన్ని వేసి పెట్టుకుంటే చాలా మంచిదన్నమాట. ఇక రక్త ప్రసరణ గురించి ఆయన చెప్పింది ఏంటంటే కొన్ని కర్పూరం బిళ్ళలను ఒక పల్చని గుడ్డలో చుట్టి రాత్రి పడుకునే ముందు మెడలో ధరిస్తే లేదా దగ్గర ఉంచుకుంటే రక్త ప్రసరణ మెరుగుపడి మన జీవక్రియలు చక్కగా జరుగుతాయి. ఎస్, మనం గనక రక్త ప్రసరణ బాగా ఉండాలి అని అనుకుంటే గనక కొన్ని కర్పూరం బిళ్ళలను ఒక పల్చని గుడ్డలో చుట్టి రాత్రి పడుకునే ముందు మెడలో ధరిస్తే, మెడలో ధరించినా పర్వాలేదు, లేదా దిండు కింద పెట్టుకున్నా సరే మనకు అది ఆ వాసన తగలాలి, పక్కన పెట్టుకున్నా సరే రక్త ప్రసరణ మెరుగుపడటమే కాకుండా జీవక్రియలు కూడా చక్కగా జరుగుతాయి. ఇంకా అవయవాల శుద్ధి గురించి కూడా మనం తెలుసుకోవాలి. కర్పూరం మహత్యం. శరీరంలోని అంతర్గత అవయవాలను, ఇంటర్నల్ ఆర్గాన్స్ ఉంటాయి కదా, అవి శుద్ధి చేసే శక్తి కర్పూరానికి ఉందండి. మరి ఇంకా దురద నివారణ, ఎక్కువగా దురదగా ఉంటుంది. దురద వచ్చినప్పుడు మనం వెళ్ళి చాలా మాత్రలు వాడుతూ ఉంటాం, వెళ్ళి డాక్టర్స్ చెప్పినవి. కొంతమంది విభూతి రాస్తూ ఉంటారు, కొంతమంది రకరకాల చిట్కాలు ఉపయోగిస్తుంటారు దురదకు. కానీ కొబ్బరి నూనెలో కర్పూరం వేడి వేడి చేసి చక్కగా కర్పూరం కొబ్బరి నూనె మరగబెట్టి కాస్త వేడి చేసి అది కరిగాక శరీరానికి మసాజ్ చేయాలి. ఆ కొబ్బరి నూనె మనం కర్పూరం కలిపిన కొబ్బరి నూనె మసాజ్ చేసుకుంటే శరీరానికి మరుసటి రోజు గోరువెచ్చని నీటితో స్నానం చేస్తే దురదలు మటుమాయం. ఎస్, ఈ పాదాల పగుళ్ళు ఉంటాయి కదా, వేడి నీటిలో కర్పూరం కొబ్బరి నూనె వేసి అందులో పాదాలను అరగంట సేపు ఉంచాలి. ఆ తర్వాత తుడిస్తే పగుళ్ళు తగ్గుతాయి. రాత్రిపూట ఇలా చేస్తే నిద్ర కూడా బాగా పడుతుంది.
ఇంతకన్నా చిట్కాలు ఏముంటాయండి? గొప్ప గొప్ప డాక్టర్ల దగ్గరికి వెళ్ళి కన్సల్టింగ్ ఫీజులు ఇచ్చుకొని వాళ్ళు ఇచ్చే మందులన్నీ వాడి రియాక్షన్స్ ఇచ్చి కడుపులో గ్యాస్ట్రైటిస్ తెచ్చుకొని ఇవన్నీ కన్నా స్వచ్ఛం మనకు భగవంతుడు ఇచ్చినటువంటి గొప్ప వరప్రసాదాలు ఈ కర్పూరం. ఇలాంటివి ఎన్నో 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 ఉన్నాయి. వాటి గురించి మనం డాక్టర్ గౌతమ్ కశ్యప్ గారు ఆయుర్వేద వైద్య నిపుణులు చెప్పారు కాబట్టి అవి పాటిస్తే చాలా బాగుంటుంది అనిపిస్తుంది. మొటిమలు ఉన్న వాళ్ళు ఏం చేయాలంటే 10 తులసి ఆకుల పేస్ట్లో చిటికెడు పచ్చకర్పూరం తేనె కలిపి మొటిమల మీద రాయాలి. అర్థమైందా? 10 తులసి ఆకుల పేస్టులో చిటికెడు పచ్చకర్పూరం తేనె కలిపి మొటిమల మీద రాయాలి. అరగంట తర్వాత కడిగేస్తే మొటిమలు తగ్గుతాయి. ఇక్కడ అంతర్గతంగా తీసుకునేటప్పుడు వైద్యుల సలహా తప్పనిసరిగా పాటించాలి ఈ తులసి ఆకులు మొటిమల విషయంలో. ఈ ఆస్తమా ఉన్నవాళ్ళు అంటే ఉబ్బసం, చిటికెడు బెల్లం, చిటికెడు పచ్చకర్పూరం కలిపి తీసుకుంటే ఆస్తమా నుంచి ఉపశమనం కలుగుతుంది. అలాగే ఇంకా ఇందాక దురదల గురించి చెప్పుకున్నాం కదా, పచ్చకర్పూరాన్ని రోజు వాటర్లో కలిపి దూదితో ప్రభావిత ప్రాంతంలో అప్లై చేస్తే మంచి ఫలితం ఉంటుంది. ఇది కూడా వాడచ్చు. ఇందాక దురద నివారణలో చెప్పాము, ఇప్పుడు కూడా దురదలకు సంబంధించి పచ్చకర్పూరాన్ని రోజు వాటర్లో కలిపి దూదితో ప్రభావిత ఏరియాలో అప్లై చేస్తే మంచి ఫలితం, రిజల్ట్స్ వస్తాయి. ఇంకా లైంగిక సామర్థ్యం, సెక్స్కు సంబంధించి కూడా కర్పూరం ఉపయోగపడుతుందండి. లైంగిక సామర్థ్యం వెల్లుల్లి రెబ్బలతో కలిపి తగు మోతాదులో వాడటం వల్ల మరి వీర్య వృద్ధి కలుగుతుంది. అవునండి, వెల్లుల్లితో కలిపి తగు మోతాదులో మనం వాడితే కనుక వీర్య వృద్ధి కలుగుతుంది. ఆయుర్వేదంలో ఇంత గొప్పగా అపురూపంగా ఉందండి. సహజ వయాగ్రా అంటే వయాగ్రా యూజ్ చేస్తుంటారు కొంచెం లైంగిక సామర్థ్యం లేని వాళ్ళు. ఇది న్యాచురల్ వయాగ్రాగా ఉపయోగపడుతుంది కర్పూరం. ఎలాగంటే పచ్చకర్పూరం, జాజికాయ, జాపత్రి, ఎండు ద్రాక్ష ఒక్కొక్క ఐటము 5 గ్రాముల చొప్పున ఇవన్నీ కలిపి పొడి చేసి తగిన మోతాదులో తేనెతో కలిపి సేవిస్తే లైంగిక సామర్థ్యం పెరుగుతుంది. అయితే దీన్ని విద్యార్థులు, వివాహం కాని వారు వాడకూడదని కూడా పెద్దలు చెప్తూ ఉంటారు. అంటే చెప్పటంలో అర్థం మీకు తెలుసు కదా, పెడమార్గాలు పెడుదారులు తొక్కకూడదనే ఉద్దేశంతో. శరీర తాపం, ఇక 2 పలుకుల పచ్చకర్పూరాన్ని గంధం లేదా వెన్నతో కలిపి తమలపాకులో పెట్టి నమిలితే శరీరంలోని వేడి, వికారం, తల తిరగటం ఇవి తగ్గిపోతాయండి. ఇక్కడ మనం ప్రికాషన్ అండ్ టెక్నికల్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే ముఖ్యమైన గమనికలు, ఔషధ గుణాలు ముఖ్యంగా కర్పూరానికి యాంటీసెప్టిక్, అలాగే యాంటీ స్పేస్మోడిక్, యాంటీ ఇన్ఫ్లమేటరీ, అలాగే అనాల్జెసిక్ మరియు యాంటీసెప్టిక్ గుణాలు ఉన్నాయి. ఇది శ్వాసకోశ ఇబ్బందులను డీకంజెస్టెంట్ తొలగిస్తుంది, శ్వాసకోశ ఇబ్బందులను తొలగిస్తుంది. ఎట్లాగంటే రోజుకు 125 మిల్లీగ్రామ్స్ నుండి 350 మిల్లీగ్రామ్స్ మించకూడదు యూజ్ చేయటంలో ఈ కర్పూరాన్ని మనకి వీటికి. ఇంకా ఫిట్స్కు సంబంధించండి, ఎపిలెప్సీ, ఫిట్స్ మరియు పార్కిన్సన్ వ్యాధి ఉన్నవారు దీనిని వాడకూడదు. అవునండి, ఫిట్స్ ఉన్నవాడు కానీ పార్కిన్సన్ వ్యాధి ఉన్నవారు కానీ దీన్ని వాడకూడదు. అతిగా వాడితే వాంతులు, మగత, కన్ఫ్యూజన్ కలగవచ్చు, అందుకని చెప్పారు. నెక్స్ట్ పిత్యము అంటే డైట్ విషయంలో పచ్చకర్పూరాన్ని ఔషధంగా వాడేటప్పుడు పంచదార, తెల్ల బెల్లం, కృత్రిమ ఉప్పుకు దూరంగా ఉండాలి. పచ్చకర్పూరాన్ని మనం ఔషధంగా వాడేటప్పుడు పంచదార కానీ తెల్ల బెల్లం కానీ కృత్రిమ ఉప్పుకు మనం దూరంగా ఉండాలి, డైట్ పాటించాలి. సైంధవ లవణం, తాటి బెల్లం, సైంధవ లవణం, తాటి బెల్లం వాడటం శ్రేయస్కరం. అల్లం, కారం, మసాలాలు తగ్గించాలి, ఇవి తగ్గించాలి. ఈ మనం యూజ్ చేసేటప్పుడు ఈ కర్పూరాన్ని మనం ఒక చికిత్సగా, మనం ఒక రోగాల నివారణ కోసం యూజ్ చేసేటప్పుడు ఇవన్నీ నియమాలు పాటించాలండి. ఎందుకంటే ఒక్కోసారి అనుకోకుండా ఇట్లాంటి రియాక్షన్స్ అంటే ఎక్కువగా రావు, కానీ చాలా జాగ్రత్తగా యూజ్ చేసుకోవాలన్నమాట. 10 మందికి మంచి జరగాలని కోరుకుంటూ గాలిలో కర్పూరంలాగా కరిగిపోయే మనిషిని మనం కర్పూరం లాంటి మనిషి అంటాం. నా జీవితం కర్పూర హారతి అయిపోయింది అంటాం. లేదా నేను కర్పూరంలాగా కరిగిపోతున్నాను రా జీవితంలో, వయసు అయిపోతుంది, ఆయుష్ తగ్గిపోతుంది అంటాం. ఈ వివరణతో ఆ మాట వెనుక ఉన్న అర్థం మీకు అర్థమై ఉంటుంది. నేను గౌతమ్ కాశ్యప్ గారు చెప్పిన మాటలో హారతి కర్పూరం పెట్రోలియం బై ప్రోడక్టా? పూర్వకాలంలో కర్పూరాన్ని కేవలం చెట్ల అంటే క్యాంఫర్ లార్ల్ నుండి తీసేవారు. కానీ ప్రస్తుతం మార్కెట్లో దొరికే హారతి కర్పూరం సింథటిక్ క్యాంఫోర్ దాదాపు 90% రసాయనిక ప్రక్రియ ద్వారా తయారవుతుంది. ఇది సాధారణంగా టర్పంటైన్ ఆయిల్ నుండి వస్తుంది. టర్పంటైన్ అనేది ఫైన్ చెట్ల నుండి తీసే రసం అనమాట. అయితే కొన్ని చౌకబారు రకాల్లో పెట్రోలియం ఆధారిత రసాయనాలు అంటే హైడ్రోకార్బన్స్ కలిపే అవకాశం లేకపోలేదు. కాబట్టి ఇది సింథటిక్ అన్నది వాస్తవం. ఇక హారతి ఆరోగ్యానికి హానికరమా? అవును, కొన్ని పరిస్థితుల్లో ఇది హానికరమనే చెప్పాలి. గాలి వెలుతురు లేని చోట ఓ చిన్న గదిలో కిటికీలు మూసేసి ఎక్కువ మొత్తంలో కర్పూరం వెలిగిస్తే అది గాలిలోని ఆక్సిజన్ను తగ్గించి కార్బన్ మోనాక్సైడ్ మరియు సూక్ష్మ కణాలను అంటే సూట్ విడుదల చేస్తుంది. ఇది ఊపిరితిత్తులకు, కళ్ళకు మంచిది కాదు. కాబట్టి వెలుతురు ఉండాలి. కర్పూరాన్ని మనం యూజ్ చేసేటప్పుడు, హారతులు ఇచ్చేటప్పుడు దేవుడికి ఈ కల్తీ వచ్చేస్తున్నాయి. మన ప్రతి దాంట్లో కల్తీ ఏర్పడినట్టు హారతి కర్పూరంలో కూడా ఒక కల్తీ అనేటువంటిది ఏర్పడిపోయిందండి. ప్రజెంట్ సిచ్యుయేషన్లో మార్కెట్లో దొరికేటువంటి హారతి కర్పూర బిళ్ళల్లో మైనం, వ్యాక్స్ లేదా ఇతర రసాయనాలు కలిస్తే అవి మండేటప్పుడు వచ్చే పొగ వల్ల శ్వాసకోశ ఇబ్బందులు రావచ్చు. మైనం ఉంటుంది కదండి, దీపం వెలిగిస్తాం కదా, మైన పొత్తులని, ఆ మైనాన్ని యూజ్ చేస్తున్నారండి కర్పూరాన్ని బదులు. ఎంత చండాలంగా వాస్తున్నారంటే, ఎంత దరిద్రంగా వాడుతున్నారంటే, అంత ద్వారా మరి నిజంగా చాలా దారుణమైనటువంటి పరిస్థితి కదండి మైనాన్ని వాడటం. నెక్స్ట్ మనకు వచ్చేది అంటే విషయం ఏంటంటే, మనకు మైనానికి సంబంధించి చాలా జాగ్రత్తగా ఉండాలి కర్పూరం వాడేటప్పుడు. హారతి కర్పూరం పొరపాటున కూడా తినకూడదండి, ఇది తినకూడదు, చాలా జాగ్రత్త. ఇది ప్రాణాపాయం కలిగించేంత విషపూరితం, టాక్సిక్. కాబట్టి మరి హారతిని ఎందుకు ఇస్తారు అని మీరు అడగచ్చు. పురాణాల ప్రకారం హారతి కర్పూరం వెలిగించడం వెనక ఒక ఉద్దేశం ఉంది. ఆ రోజుల్లో మహర్షులు కానీ మహనీయులు కానీ కర్పూరం వెలిగించినప్పుడు అది ఏ రకమైనటువంటి శేషం, రెసిడ్యూ మిగల్చకుండా ఆవిరైపోతుంది. అది మనలోని అహంకారం కూడా అలానే కరిగిపోవాలని చెప్పే ఒక ప్రతీక. అప్పట్లో సహజ సిద్ధమైన కర్పూరాన్ని వాడేవారు. అది గాలిలోని క్రిములను చంపేసేది. కానీ ఇప్పటి సింథటిక్ కర్పూరంతో ఆ లాభం కంటే పొగ వల్ల వచ్చే ఇబ్బంది ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. Take care. ఇంకా పరిష్కారం ఏంటి? సొల్యూషన్. పెద్దానికి ఒక సొల్యూషన్ అడుగుతూ ఉంటాం పరిష్కారం గురించి. మీరు కర్పూరాన్ని పూర్తిగా వ్యతిరేకించాల్సిన పని లేదండి, కానీ వాడే విధానం మార్చుకోవాలి. హారతి కర్పూరం బదులుగా పచ్చ కర్పూరం మాత్రమే వాడండి. వీలైతే పూజకు కూడా వంటలలో పచ్చకర్పూరం, ఎడిబుల్ క్యాంఫర్ వాడండి. ఇది సహజ సిద్ధమైనది మరియు సురక్షితమైనది. అంటే దీన్ని పూజకే కాకుండా వంటకు కూడా వాడచ్చు. మరి పరిమితంగా ఎట్లా వాడాలంటే లిమిట్లో. హారతి ఇచ్చేటప్పుడు చిన్న బిళ్ళలను మాత్రమే వాడండి, గొట్టలుగా వెలిగించకండి. బోల్డ్ పోసేస్తారు హారతి అనగానే ఒక అర కేజీ కర్పూరం బిళ్ళలు తీసుకొచ్చేసి ఇచ్చేసేసి పూజలు చేసి ఆర్భాటాలు చేసేవాళ్ళు ఉంటారు. అది చాలా తప్పు. దానివల్ల చాలా మంచి హాని కలుగుతుంది. ఇక వెంటిలేషన్ గురించి ఆలోచిస్తే గుడిలో కానీ ఇంట్లో కానీ, మనం గుడిలో కానీ ఇంట్లో కానీ వెంటిలేషన్కి సంబంధించి గాలి వచ్చేటటువంటి విషయంగా వెంటిలేషన్లో ఇచ్చేటప్పుడు గుడిలో కానీ ఇంట్లో కానీ హారతి ఇచ్చేటప్పుడు గాలి ధారాళంగా ఆడేలాగా చూసుకోవాలి. వెలుతురు ఉండాలి, కిటికీ తలుపులు తెరిచి ఉండాలి. ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే హారతి కర్పూరాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ వంటల్లో వాడకూడదు. అర్థమైందే? ఇవేంటి ఎందుకు చెప్పానంటే గౌతమ్ కాశ్యప్ గారు, నేను ఊరికనే చెప్పలేదు, సోర్సెస్ ఉన్నాయి దీనికి, రిసోర్సెస్. డాక్టర్ దైతోట వెంకటరామ, కర్ణాటక, ఆయన భావప్రకాశ నిఘంటువు, అలాగే పద్మశ్రీ ప్రొఫెసర్ కేసీ చునేకర్ గారు రాసిన పుస్తకం edit by doctor GS Pandey. వీటి ఆధారంగానే నేను నీకు తెలియజేస్తున్నాను Naarumanchi అని చెప్పారు గౌతమ్ కశ్యప్ గారు. వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే వారి గురువు గారు అయినటువంటి డాక్టర్ దైతోట వెంకటరామ గారికి కృతజ్ఞతలు. అలాగే పద్మశ్రీ ప్రొఫెసర్ కేసీ చునేకర్ వీరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మనం ఇవన్నీ పాటిద్దామండి. కర్పూరంలో ఇంత మహత్యం ఉంది కాబట్టి మీరు మళ్ళీ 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 వినండి. Naarumanchi నోట మంచి మాట ఈ వాక్యాల వరకు మన ఆరోగ్యానికి సంబంధించింది కాబట్టి ప్రతిసారి ఈ చెవిలో విని ఆ చెవిలో వదిలేయచ్చు, లేదా గుర్తుపెట్టి ఉండే గుర్తుపెట్టుకోవచ్చు, ఆహా బాగుంది, బ్రహ్మాండంగా ఉంది, Naarumanchi బాగా చెప్పావు, లేకపోతే బా సోది కొట్టించాడు బాబు అని ఇలా రకరకాల వాళ్ళు ఉన్నారు. విమర్శకులు ఉన్నారు, ప్రశంసకులు ఉన్నారు, ఆశీర్వదించే వాళ్ళు ఉన్నారు, చిత్కరించే వాళ్ళు ఉన్నారు. అందరూ తెలుసు నాకు. ఎవరు ఏమనుకున్నా సరే ఇది మన ఆరోగ్యానికి సంబంధించింది కాబట్టి మీరు 1కి 3 సార్లు వినండి. పాటించవలసిన గృహ చిట్కాలు కర్పూరంలో ఇంత మహత్తుంది కాబట్టి ఈ రోజు నుంచి కర్పూరాన్ని మనం మన ఆరోగ్యపరంగా వాడుకుందాం. డాక్టర్ని కన్సల్ట్ చేయకుండానే దురదల కోసం కానీ, లేకపోతే ఆస్మా కోసం కానీ, ఫిట్స్ కోసం కానీ, లేదా సెక్సువల్ పవర్ పెంచుకోవటానికి కానీ, ఇంకేదైనా సరే ఇంకేదైనా ఇక్కడ చెప్పినవన్నీ ఒక్కసారి ప్లీజ్ ఇళ్ళాళ్ళు వాషింగ్ చేసేటప్పుడు ఇల్లు అంతా కూడా తుడిచేటప్పుడు ఎలా వాడాలి అని కూడా చెప్పారు, వంటల్లో వాడాలి అవన్నీ. సో అవన్నీ పాటిస్తారని చెప్పి నేను ఆశిస్తూ మరి ఈరోజు మీకు అందరికీ కూడా చాలా బాగుండాలి, చాలా సంతోషంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ నమస్తే. భవదీయుడు Naarumanchi.